నమస్తే అన్న.
నమస్తే.
మీ పేరన్నా?
మహేందర్.
ఎక్కడ ఉంటారు అన్న?
ఈయన ఎర్రగడ్డ.
ఇప్పుడు జూబ్లీహిల్స్లో బై ఎలక్షన్స్ వచ్చినాయి కదా అన్న, సో ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటారు?
ఇప్పుడైతే ఇక్కడ టీఆర్ఎస్దే హోప్ ఎక్కువ ఉంది. టీఆర్ఎస్ వస్తే.
టీఆర్ఎస్ మాగంటి సునీత గారు.
సునీత.
ఇప్పుడు మాగంటి సునీత గారికి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్నా ఎక్స్పీరియన్స్ లేదు కదా, సో ఆమె గురించి ఎలా పరిపాలిస్తుంది అనుకుంటారు అన్న?
ఆమె పరిపాలన చేయకున్నా కానీ ఆమె ఎంబడి కేటీఆర్ గారు, హరీష్ రావు గారు ఉన్నారు కదా, వాళ్ళతోని ఉంటారు వాళ్ళు. ఆమె వాళ్ళతోని ఎవరు వచ్చి పొలిటికల్ వచ్చిన వాళ్ళు ఎవరు ఆమె ఏం చదువుకున్న వాళ్ళు లేదు, అంగోడ చేపలు కూడా వస్తున్నారు. అందులో వాళ్ళకి ఏం లేదు. ఏంటంటే మాగంటి గోపీనాథ్ చాలా సీనియర్ కాబట్టి, గోపీనాథ్ గారు చాలా మంచి పనులు చేసింది కాబట్టి ప్రతి గల్లీకి ప్రతి దానికి ఎర్రగడ్డ నుంచి బోరబండ దాకా సీసీ రోడ్డు, డ్రైనేజీలు, నల్లలు ప్రతి పని ఆయన చాలా బాగా చేపించిండు.
ఇప్పుడు
జూబ్లీహిల్స్లో ఏ గల్లీ ఖాళీ లేదు, మొత్తం సీసీ రోడ్లు అంటే గోపీనాథే.
ఇప్పుడు కాంగ్రెస్ రూలింగ్ పార్టీలో ఉంది కదా, సో కాంగ్రెస్ పరిపాలన ఎలా ఉందంటారు?
కాంగ్రెస్ పాలన బాగలేదండి.
ఫ్రీ కరెంటు, 500 రూపాయల సిలిండర్,
అది ఎవరికి వస్తుంది? మాకైతే ఇంతవరకు కరెంట్ లేదు, నల్ల లేదు, ఏం బిల్ లేదు, పెన్షన్ కూడా లేదు, ఏం లేదు అసలు.
పింఛన్ ఏం లేదంటారు.
ఏం లేదు.
ఇప్పుడు బీజేపీ పార్టీ గురించి ఏమంటారు అన్న?
బీజేపీ మోదీని చూస్తే అది నయం అనుకుంటాం. మోదీని చూస్తే అది ఏంటంటే మోదీ సెంటర్లో ఉన్నాడు కాబట్టి మోదీ ఉండాలన్నట్టు మాకు నమ్మకం. కానీ ఇక్కడైతే టీఆర్ఎస్ఏ రావాలి, సెంటర్లో బీజేపీ ఉండాలి.